బైబిల్ ధ్యానం ఇప్పుడు యశ్య గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము చదువుకుందాము ఆ దినమున యూధాదేశములో జనులు ఈ కీర్తన పాడుదురు బలమైన పట్టణం ఒకటి మనకున్నది రక్షణను దానికి ప్రాకారములుగాను బురుజులుగాను ఆయన నియమించి ఉన్నాడు సత్యమును ఆచరించు నీతిగల జనము ప్రవేశించినట్లు ద్వారములను తీయుడి ఎవని మనస్సు నీ మీద ఆనుకునునో వానిని నీవు పూర్ణ శాంతి గలవాణిగా కాపాడుతువు ఎల ఎనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు యుహోవా యుహోవాయే నిత్యాశ్రయదుర్గము యుగ యుగములు యుహోవాను నమ్ముకొనుడి ఆయన ఉన్నత స్థల నివాసులను ఎత్తైన దుర్గమును దిగగొట్టువాడు ఆయన వాని పడగొట్టెను నేలకు దాని పడగొట్టెను ఆయన ధూళిలో దాని కలిపి ఉన్నాడు కాళ్ళు బీదల కాళ్ళు దేనుల కాళ్ళు దాన్ని నీతి మంతులు పోవు మార్గము సమముగా ఉండును నీతి మంతుల త్రోవను నీవు సరాలము చేయుచున్నావు విహోవా నీ తీర్పుల మార్గమున నీవు వచ్చుచున్నావని మేము నీ కొరకు కనిపెట్టుకునిచున్నాము మా ప్రాణము నీ నామమును నీ స్మరణను ఆశించుచున్నది రాత్రివేళ నా ప్రాణము నిన్ను ఆశించుచున్నది నాలో నున్న ఆత్మ ఆసక్తితో నిన్ను ఆశ్రయించుచున్నది నీ తీర్పులు లోకమునకు రాగా లోక నివాసులు నీతిని నేర్చుకొందురు దుష్టులకు చూపినను వారు నీతిని నేర్చుకొనరు వారు ధర్మక్షేత్రములో నివసించినను ఎహోవా మహాచ్యము ఆలోచింపక అన్యాయము చేయుదురు యహోవా నీ మడి ఉన్నది కానీ జనులు దాన్ని చూడనల్లరు జనుల కొరతైన నీ ఆసక్తిని చూచి వారు సిగ్గుపడదురు నిశ్చయముగా అగ్ని నీ శత్రువులను మృంగివేయును యహోవా నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు నిజముగా నీవు మా పక్షమున నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు యుహోవా మాదేవా నీవుగాక వేరు ప్రభువులు మమునేలి ఇప్పుడు నిన్ను బట్టియే నీ నామమును స్మరింతుము చచ్చిన వారు మరలా బ్రతుకరు ప్రేతలు మరలా లేవరు అందుచేతను నీవు వారిని దండించి నశింపజేసితివి వారికను స్మరణకు రాకుండా నీవు వారిని తుడిచివేసితివి ఎహోవా నీవు జనమును వృద్ధి చేసితివి జనమును వృద్ధి చేసి దేశం యొక్క సరిహద్దులను విశాలపరిచి నిన్ను నీవు మహిమపరుచుకుంటేవి యహోవా శ్రమలో వారు నిన్ను తలంచుకొనిరి నీ శిక్ష వారి మీద పడినందున వారు విశేషముగా దీన ప్రార్థనలు చేసిరి యహోవా ప్రసూతి కాలము సమీపింపగా గర్భవతి వేదన పడి కలిగిన వేదనల చేత మొర్రపెట్టినట్లు మేము నీ సన్నిధిలో నున్నాము మేము గర్భము ధరించి వేదన పడితేని గాలిని కన్నట్లు ఉంటిమి మేము లోకములో రక్షణ కలుగజేయకపోతేని లోకములో నివాసులు పుట్టలేదు మృతులైన నీవారు బ్రతుకుతురు నా వారి శవములు సజీవములగును మంటిలో పడియున్న వారలారా మేల్కొని ఉత్సహించుడి నీ మంచు ప్రకాశమానమైన మంచు భూమి తనలోని ప్రేతలను సజీవులనుగా చేయును నా జనమ ఇదిగో వారి దోషమును బట్టి భూనివాసులను శిక్షించుటకు యహోవా తన నివాసములో నుండి వెడలు వచ్చుచున్నాడు భూమి తన మీద చంపబడిన వారిని ఇకను కప్పకుండా తాను త్రాగిన రక్తమును బయలుపరచును నీవు వెళ్ళి నీ అంతఃపురములలో ప్రవేశించుము నీవు వెళ్ళి నీ తలుపులు వేసుకొనుము ఉగ్రత తీరిపో వరకు కొంచెము సేపు దాగి ఉండుము